కామారెడ్డి పట్టణం అశోక్ నగర్ కాలనీలోని వడగాల్పుల రిపీట్ 6th one. Kamareddy పట్టణం అశోక్ నగర్ కాలనీలోని వడగాల్పుల కారణంతో పంచాయతీరాజ్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కరెంటు స్తంభాలు గాలి దుమారానికి కరెంటు రెండు స్తంభాలు విరిగిపోవడంతో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. అధికారుల నిర్లక్ష్యం వహించడం మూలంగానే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని స్థానికులు తెలుపుతున్నారు. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి కరెంటు వైర్లు పక్కనున్నటువంటి చెట్లను తొలగించాలని వారు కోరుతున్నారు. సుమారుగా 2 చెట్లు 3 స్తంభాలు విరిగిపోవడం జరిగింది. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. విద్యుత్ అధికారులు స్పందించి ఈ నివారణకు సంబంధించినటువంటి చర్యలు చేపట్టి స్థానికులు కోరుతున్నారు చేపట్టాలని. పంచాయతీరాజ్ ఆఫీస్ చుట్టూ అనేక చెట్లు మొక్కలు ఉండటం వల్ల ఆ చెట్లు విరిగి కరెంటు స్తంభాలపై పడటంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మరి కరెంటు అధికారులు స్పందించి త్వరగా వర్క్ పూర్తి చేయాలని కోరుతున్నారు.
వైర్ల మధ్యలో పడుతుంది. లైన్ మ్యాన్ ఫోన్ ఎలా పడతలేడు? హలో హలో అన్న, ఇక్కడ పంచాయతీరాజ్ ఆఫీస్ దగ్గర మెయిన్ వైర్లు అనేది అయిపోయినాయి అన్న. ఇక్కడ పంచాయతీరాజ్ వెనుక ట్రాన్స్ఫారం ఉంది కదా, అది మొత్తం పడిపోయింది, కంబ ఇరిగిపోయింది, పెద్ద గాలి వచ్చింది, చెట్టు పడిపోయింది. పంచాయతీరాజ్ ఆఫీస్లో ఉన్న చెట్టు మొత్తం. కరెంట్ కూడా బంద్ కాలేదు. అదే అదే అన్న. అన్న అంటే.